పద్యము ఎనభై ఒకటి. గాలి గాలి గలిసె గగనంబు గగనంబు, మన్ను మన్ను గలిసె మంట మంట, నీరు నీట గలిసె నిర్మలంబైయుండే విశ్వదాభిరామ వినురవేమ. భావము: ప్రపంచములో ఎన్నో జన్మలు తీసుకొంటున్న జీవుడు అనేక జన్మలలో అనేక శరీరములు ధరించి మనుగడ సాగించుచుండును. ఎక్కడ ఏ శరీరము ధరించినా అది పంచభూత నిర్మితమైనదియే అయివుండును. పంచభూతములనగా ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి. ఈ ఐదు ధాతువుల చేతనే తయారైనది శరీరము. ప్రతి శరీరములోనూ ఈ ఐదు భాగములుండును. మానవుడు మరణించినప్పుడు ఒక శరీరమును వదలిన సెకను కాలములోనే మరియొక శరీరము ధరించడము జరుగుచున్నది. కావున జీవునకు శరీరమార్పిడి ఉన్నది కాని పంచభూతములతో సంబంధము కూడా ఎల్లప్పుడూ ఉన్నదని తెలియుచున్నది. ఇలా శరీరము ధరించిన ప్రతి జీవునికి కొంత గాలి, కొంత నీరు, కొంత భూమి, కొంత అగ్ని, కొంత ఆకాశము శాశ్వతముగా కేటాయించబడి ఉన్నదన్నమాట. అవి జీవునితో సంబంధము వదలిపోవునది ఒక్క నాశనములో మాత్రమే. మరణములో పాత శరీరము వదిలినప్పటికీ వెంటనే వచ్చు జన్మలో క్రొత్త శరీరము వచ్చుట వలన పంచభూతముల సంబంధము తప్పలేదన్నమాట. జీవుడు పూర్తిగా నాశనమై మరుజన్మ లేకుండా పోయినప్పుడు మాత్రమే అంతవరకు ఉన్న పంచభూతముల సంబంధము లేకుండా పోవును. అంతవరకు తన కొరకే కేటాయించబడిన గాలి, అగ్ని, నీరు, భూమి, ఆకాశములు జీవుని మోక్షముతో లేకుండా పోవుచున్నవి. అవి ఎక్కడికి పోవుచున్నవనగా విశాలముగా వ్యాపించి ఉన్న బయటి గాలిలోకి శరీరములో వ్యాపించి ఉన్న గాలి పోయి కలిసిపోవుచున్నది. అలాగే బయటి అగ్నిలోనికి అగ్ని, నీటిలోనికి నీరు, భూమిలోనికి భూమి, ఆకాశములోనికి ఆకాశము కలిసిపోవుచున్నవి. జీవుడు మాత్రము పంచభూతములకు అతీతముగానున్న పరమాత్మలోనికే ఐక్యమైపోవుచున్నాడు. అందువలన జీవుడిని నిర్మలంబై ఉండే అని వర్ణిస్తూ పంచభూతములలోని ఐదింటిని గాలి గాలిగలిసే, గగనంబు గగనంబు, మన్ను మన్నుగలిసే, మంట మంట, నీరు నీటగలిసే అని వేమన అన్నాడు.
విశ్వదా అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని పద్య మకుటములోని అర్థము.